పెండింగ్ సమస్యల మీద పెండింగ్ ప్రాజెక్ట్ ఏ విధంగా పూర్తి చేయాలని చర్చిస్తున్నాం తప్పకుండా నల్గొండ జిల్లాని ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే రెండు మూడు సార్లు చర్చించడం జరిగింది ఇరిగేషన్ మినిస్టర్ గారితో కూడా కౌన్సిల్ చైర్మన్ గారు నేను ఇతర ఎమ్మెల్యేలను కలిసి నల్గొండ చంపుకున్నాం పాత నల్గొండ జిల్లాని అన్ని పెండింగ్ ప్రాజెక్టులు సొరంగం నుంచి మొదలుపెట్టుకుంటే ధర్మారెడ్డి పిల్లాయిపల్లి వరకు పెండింగ్ ప్రాజెక్టు వరకు పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది అందులో భాగంగా వచ్చే వారం పది రోజులు ముఖ్యమంత్రి గారు టెన్ డేస్ లోపే సొరంగం విజిట్ చేస్తానికి ప్రత్యక్షంగా చూసి సొరంగంలో కూడా ముప్పై మూడు కిలోమీటర్లు కూడా విజిట్ చేసి అక్కడే దాని కార్యాచరణ చేసి మూడు సంవత్సరాలలోపు పోటీ పూర్తి చేస్తే మాకు ఏ మార్పుకి శాశ్వత పరిష్కారం అటు సాగర్లో లేనప్పుడు కూడా ఫోర్షర్ వాటర్ తక్కువ కూడా మాకు గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చి సంవత్సరానికి వంద రూపాయలు వంద కర వంద కోట్ల కరెంటు బిల్లు వీలడమే కాదు బ్రాహ్మణ విలన ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ద్వారా మరొక లక్ష వంద చెరువులు నింపుకునే అవకాశం ఉంటుంది అది ఎప్పుడో మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఇప్పుడు పూర్తిగా వస్తున్నాయి దానికి ముఖ్యమంత్రి గారు అలాగే మన జిల్లాకే చెందిన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలాసార్లు రివ్యూ అని అవన్నీ కూడా మొదలుపెట్టబోతున్నాం అన్నిటికంటే శుభవార్త రైతులందరికీ మీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా చెప్పిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపే వారం రోజుల ముందే పూర్తి చేయాలని ఒక ప్రణాళికతో ముఖ్యమంత్రి గారు నిన్న మా కేబినెట్ మీటింగ్లో మేము చర్చించడం దాని మీద ఒక సబ్ కమిటీ వేయడం రైతు భరోసా మీద ఏ విధంగా ముందు పోవాలి ఇవన్నీ కూడా నిర్ణయించడం ముఖ్యంగా నల్గొండ జిల్లాని రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో మోడల్ జిల్లాగా చేయాలన్నది మా లక్ష్యం ఎందుకంటే మొన్న మాకు ఇచ్చిన మ్యాండేట్ మీరు చూసిన భారతదేశంలో ఎంపీగా థర్డ్ హైయెస్ట్ మెజార్టీ అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మెజార్టీ భువనగిరి స్థానంలో కూడా మంచి మెజార్టీ ఇచ్చిను పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించిను ఇవన్నిటికీ తోడు కృష్ణానది మా పక్క నుంచి పోతున్న ప్రాజెక్టు పూర్తి చేసుకోవడం నిజంగా బాధాకరమైన విషయం పైన రెండు లక్షల కోట్లు పెట్టి మల్లన్న సాగర్ కొండపోచమ్మ రంగనాయక నింపి పెట్టి ఎడ్డు పరిస్థితిలో ఆ ప్రాజెక్టు పూర్తి చేసింది తప్ప ఒక పదివేల కోట్లు పెడితే మా ప్రాజెక్ట్ అన్ని పూర్తి అవుతున్నాయి ఇవాళ మాకు శివర్ణగూడం ప్రాజెక్టు మొదలు పెడితే దానికి ఎటు సోర్స్ లేకుండా ఒకటి రిజర్వాయర్ కిరాణాలు చూపెట్టి ఇవాళ రైతులని అన్యాయం చేసినట్టు అయింది దాన్ని ఎక్కడికి ఎట్లా చేయాలి దాని మీదనే తీవ్రంగా గుర్తు చేస్తున్నాం అందుకని ప్రజలు కూడా మా మీద నమ్మకం ఉంచే మన ఆ విధమైన తీర్పు ముఖ్యంగా నీటిపారుదల రంగంలో కూడా ప్రతి విషయంలో కూడా ఆ రోజు ఏం మార్పులు పూర్తి చేయడానికి తన ఛాయచక్తి చేసిన సుఖంధర్ రెడ్డి గారికి కౌన్సిల్ చైర్మన్ గారి గౌరవనీయులు వారికి పూర్తి అవగాహన ఉన్నది మేమందరం ఒక టీమ్గా ముఖ్యమంత్రి గారి సహకారంతో నల్గొండ జిల్లాని మోడల్గా చేస్తాం ప్రజలందరూ కూడా మీరు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి తప్పకుండా ఇయ్యాల స్కూలు జయశంకర్ బడిపాట స్కూళ్ళని రీమోడలింగ్ చేసే కార్యక్రమం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాం రాబో రెండు సంవత్సరాల్లో ప్రైవేట్ పాఠశాల ధీటుగా చేయడమే మా లక్ష్యం దాంతోపాటు విద్యారంగానికి పది శాతం బడ్జెట్లో పెట్టిన ప్రభుత్వం ఇది ఇరవై వేల కోట్లు స్కూల్స్ నుంచి విశ్వవిద్యాలయాల వరకు ప్రభుత్వ రంగ పాఠశాలని యూనివర్సిటీలని బలోపేతం చేయడానికి వీసీలను కూడా నియమించలేని పరిస్థితి ఉంటే ఇలా సెర్చ్ కమిటీలు వేసి వచ్చే నెలలో వీసీలను కూడా నియమించి యూనివర్సిటీని కూడా బలోపేతం చేయబోతున్నాం ముఖ్యంగా జిల్లా పరిషత్ సభ్యులందరికీ ఐదు సంవత్సరాల పాటు మీరు నిధులు ఉన్నా లేకున్నా మీ సొంత పైసలు ఖర్చు పెట్టుకొని గ్రామాలలో తిరుగుకుంటూ ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా మీరు చేసిన కృషిని అభినందిస్తూ మీకు మంచి జరగాలని మళ్ళా మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేస్తూ ఉండు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళా గెలిచి మళ్ళీ సభలకు రావాలని కూడా ఆకాంక్షిస్తున్నాను ఎందుకంటే రాజకీయాలలో ఇప్పుడు కూడా ఏంటంటే మనం చేసిన మంచి మిగిలిపోతుంది కాబట్టి మీరు పార్టీలకు అతీతంగా మీరు ఈ మీ టర్మ్ అయిపోయిన ఎన్నికలు కూడా సరైన సమయంలో పెడతారు అది ముఖ్యమంత్రి గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి మీ అందరూ కూడా